యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేటలోని ఆదాని సంస్థ ఏర్పాట్లు చేయనున్న అంబుజా సిమెంట్ పరిశ్రమ స్థలాన్ని పరిశీలించిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం. భారీ బైక్ ర్యాలీతో ఆయన వెంట సిపిఎం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఆదానీ సంస్థ ఏర్పాటు చేయనున్న అంబుజా సిమెంట్ పరిశ్రమను అడ్డుకుంటాం. ఈ కంపెనీ వల్ల చుట్టూ ఉన్న గ్రామాల రైతులకు ఉన్నటువంటి పశువులు, గొర్రెలు బ్రతకవని, ఈ కంపెనీ ఇక్కడ నిర్మించడం సరైన స్థలం కాదన్నారు. ఈ కంపెనీ ఇక్కడ నిర్మించవద్దని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి కంపెనీ వెనక్కి తీసుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లో ఈ కంపెనీ ఇక్కడ నిర్మించడానికి వీల్లేదన్నారు. వాస్తవానికి ఆదానీ వ్యవహారాలు అవినీతి వాళ్లకు కొత్త కాదు అని, ఆదానీ క్రిమినల్ కేసులు అరెస్టు వారెంట్లు ఉన్నాయని తమ్మినేని అన్నారు.
భరతమాత బిడ్డలంట ఒకటని చాటితిరంట, మానవత్వమే మనిషి మతమని చెప్పితిరంట. దేశభక్తి పేర నేడు చిచ్చు
భావాల జాడ విశాలమైన విశాఖ నగరి విప్లవ భావాల జాడ.
ఈయన బౌండరీలో వచ్చింది కాలువ మొత్తం.
దీన్ని మొత్తం కూడా కబ్జా చేశారు.
ధర్మారెడ్డిపల్లి మనం
రెండు ఇది ఇది పాదయాత్ర పెట్టినాం. ఇది ఇది రెండు వేల ఇరవై మూడు మనమే పోరాటం.
ముందుకు ముందు కొంచెం ముందు.
అట అట అటవీ శాఖకి ఇచ్చిర్రు పెంటనా, అటవీ శాఖకి ఇచ్చిర్రు. ఇప్పుడు ఇది నైంటీ ఎకర్స్ అటవీ శాఖకి ఇచ్చారు ఫారెస్ట్.
ఇక్కడే సబ్ కోర్టు కూడా పడుతుంది సార్. దీని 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 అవతల సబ్ కోర్టు కోర్టు మంజూరు అయింది, బోర్డు పెట్టారు, దాన్ని కబ్జాలోకి తీసుకున్నారు.
ఐదు ఎకరాలు
ఈ కాలువను కూడా మొత్తం కబ్జాలో కొన్నాడు సార్. మొత్తం ఆయన పూర్తి కబ్జా, అటు కడీలు నాటాడు, ఇటు కడీలు నాటాడు.
కడీలు ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ అది.
లేదు సార్, ఇక్కడ ఇక్కడ అవి కొనుగోలు చేసినాక కడీలు నాటుకున్నాడు. ఆ గుట్ట వదిలిపెట్టి కొన్నాడు గట్టి సార్ కొనలే గుట్ట ఇక కొంటాడు ఇక.
ఓహో, ఈయన కొన్న ఈయన గట్ట అది పుట్ట ఇంకా కొనలే. అది కలుస్తుంది.
ఒక మాట చెప్పాలంటే రెండు కిలోమీటర్ కబ్జా చేశారు సార్. మన బాట కోసం ఈరింగ్ రోజు రెండు కిలోమీటర్ దీన్ని కబ్జా చేసి బాట రోడ్డు వేశారు.